மொக்கி <laughs> சரி <laughs> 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 <laughs>

నైన్టీన్ నైన్టీ ఎయిట్ టూ థౌజండ్ ఎయిట్ టూ థౌజండ్ ఎయిటీన్వి దాదాపుగా పదిహేడు వేల భర్తీలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారు మళ్ళీ ఆరు వేల వంద అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు సో ఆమెకి రాజకీయ అవగాహన లేదు అనేది నిన్న ఆవిడ చేసిన హడావిడి చూస్తేనే అర్థమైంది నాలుగున్నర సంవత్సరాలు ఆంధ్రాలో లేకుండా తెలంగాణ బిడ్డని తెలంగాణ ప్రజలకు అండగా ఉంటానని ఈరోజు జగనన్న మీద విషం చింత షర్మిల గారు చేసే ఈ ఆరాటాలు పోరాటాలు అన్నీ చూస్తే ప్రజలకు అర్థమైపోయింది ఇది కేవలం చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం దాంట్లో షర్మిల గారిని పావుగా వాడుకుంటున్నారనేది అందరికి అర్థమవుతున్న విషయం ఆయన ఎంత మంచిగా అనుక వాళ్ళ అన్న తమ్ముళ్ళకి అక్క చెల్లెలకి లేదా భార్యలకి చెప్పాల్సిన అవసరం ఉంది ఏదో మాట్లాడటం పిచ్చి మాటలు తప్ప మరొకటి కాదు ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు జగన్ అన్నకి షర్బుల్ పేరు ప్రఖ్యాతులతో పాటు ఆస్తులు అన్నీ కూడా పనిచేశారు ఇంకేం కావాలి తప్పునని మాట్లాడదుకోలేసి నేను ఏది చెప్పినా అది పెద్ద முடிய

अक्सर <laughs> डिफरेंट <laughs> జర్నలిస్ట్ పైన దాడి చేయటం నేను మంచిదని చెప్పటం నా మనస్తత్వానికి కాదు జర్నలిస్ట్ కూడా ప్రజలకు సంబంధించిన వాళ్ళే జర్నలిస్టులు కూడా బాగుండాలని కోరుతాను జగన్మోహన్ రెడ్డి పదవి కోసం పదవి కోసం దాహం కలిగిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి కాదు ఆయన దాహం అంతా ప్రజలు తలరాత్రి పేదవాళ్ళు తలరాత్ర మార్చాలి ప్రజలు సుఖ సంతోషం ఉండాలని నవరత్నాలు తీసుకుని రావటం జరిగింది సరిమిళమ్మని గురించి మీరు నాతో ఎక్కువగా మాట్లాడిస్తున్నారు ఆమె విజ్ఞత వదిలేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మించింది ఎఫ్ఐఆర్ పెట్టింది జగన్మోహన్ రెడ్డిని పార్టీ పదహారు నెలలు జైల్లో పెట్టింది ఈరోజు ఆమెకి ఏమి బాధ వచ్చిందో ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాం కానీ ఆమె అనవసరంగా అక్కడ అక్కడికి అక్కడ అక్కడ పో అక్కడ పోటీ చేస్తాను పోటీ చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి తెలంగాణ పార్టీ పెట్టింది మరి ఎందుకు అక్కడ పెట్టి పార్టీని పెట్టి ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ కలిపింది కాంగ్రెస్ని తోడనాలమ్మే ఆమె బీజేపీని తిట్టింది ఆమె తెలుగుదేశం తిట్టింది ఆమె ఈరోజు అందరూ కూట ఓటారు కాబట్టి ఆమెకి ఏదో పదవి వస్తుందో లేదా ఎక్కడ ఎక్కడ లేని పదవి ఆమెకి కాంగ్రెస్ అధ్యక్షురాలు చేశారు కాబట్టి అధ్యక్షురాలుగా వచ్చింది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా చేయాలనే దృక్పథంతో చేస్తూ ఉండదు ఆమె గురించి నాతో మాట్లాడితే ఆమె విజ్ఞప్తి వదిలేస్తుంది ఎందుకంటే నేను జగన్ అన్న బాణం అనింది ఈరోజు చంద్రబాబు బాణమా లేదా బీజేపీ బాణమా లేకపోతే కాంగ్రెస్ బాణమా అర్థం కాల ఆమె బాణం ఎందుకు వచ్చిందో ఎందుకు ఆ బాణం వదులుతుండదో పేద ప్రజలకి అన్ని రకాలుగా వెల్ఫేర్ స్కీమ్స్ అనుభవిస్తుండే పేద ప్రజలకి అది ఉండకూడదని కడుపు మంట తప్ప వాళ్ళకి వేరే మంటలు ఈ బాధ ఆమె పదవి వద్దకునేటప్పుడు ఆమె ఎక్కడ ఉండాలా అన్న అన్నతో ఉండి ఉండాలా ఆమెకి మన కాంగ్రెస్ అధ్యక్షురాలు వేసినారని చెప్పేసి అక్కడికి పోయి ఏ కాంగ్రెస్ అయితే చనిపోయినాక రాజశేఖర రెడ్డి పైన ఎఫ్ఐఆర్ పెట్టినారో ఆ కాంగ్రెస్తో పోయి కలుసుకొని నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటే నన్ను అడిగితే రాజశేఖర రెడ్డిని ఆమె ఆమె యొక్క రాజశేఖర రెడ్డి యొక్క ఆ చరిత్రని ఆ తేజస్సుని దాన్ని కిందికి తెస్తూ ఉండదు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డగా మాట తప్పకుండా మడలు తిప్పకుండా పేదవాళ్ళ ప్రజలకు పేదవాళ్ళ అభివృద్ధి కోసం తపన పడుతుండ్రు ఆ విద్య ఆ వెల్ఫేరే ఆ ఇండ్ల స్థలాలు ఇచ్చేదే ఆ ఆ దేవు ఆయన్ని రక్షిస్తుంది ఆమె అంటుంది నవరత్నాల వల్ల లాభం లేదంటుంది ఇంక దేనివల్ల లాభం ఉంటుందో నాకు అర్థం కల ఆమె ఎందుకు పోయింది ఎందుకు ముట్టడిస్తున్నది కూడా అర్థం లేదు అన్నింటికి మంచి ఏం జరిగింది అసలు ఉద్యోగాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అంటుంది అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగలేదంటుంది మరి ఈ పరిపాలన ఈ పరిపాలించేదానికి వచ్చినా లేకపోతే ఒక పార్టీకి అధినేతకు ఉండే ఆమె ఏ విధంగా మాట్లాడాలా మా పార్టీ వస్తే ఇది చేస్తాం అది చేస్తాం అది పవన్ కళ్యాణ్ చెప్పటంలా చంద్రబాబు చెప్పటంలా ఈమె చెప్తుండ మా పార్టీ వస్తే ప్రజలకి ఇది చేస్తామని చెప్తే వాళ్ళని గురించి ఆలోచించవచ్చు అది చెప్పకుండా ఎంతసేపు అందరూ ఓటీపోయి జగన్మోహన్ రెడ్డి పోవాలా జగన్మోహన్ రెడ్డి పోవాలా జగన్మోహన్ రెడ్డి దిగాలో జగన్మోహన్ ఇది తప్ప ఇంకేముండదు వాళ్ళకి వాళ్ళ కోరిక ఏమంటే ప్రతిపక్షాల కోరిక చంద్రబాబు కోరిక ఈనాడు జ్యోతి టీ వాళ్ళ కోరిక జగన్మోహన్ రెడ్డి పదవిని ఉంచి వెళ్ళిపోవాలి మళ్ళీ ఎవరు వచ్చినా మనం దోపిడీ దోపిడీ చేసుకుని ఇంకా మంచి మంచి భూ భూ కబ్జాలు చేసుకుని అవినీతి పరిని ఇంకా పెద్ద పీఠం ఎక్కించాలనే ఆలోచనతో వాళ్ళు ఉంటారు ఇది దేవుని యొక్క స్థలం కాబట్టి ఇక్కడ ఎక్కువగా మాట్లాడకూడదు చేస్తూనే నేను ఉండేది విధాలు మాట్లాడుతున్నాను నేను పైన ద్వేషంతో మాట్లాడాల నాకు ద్వేషం పగ అనేది నాకు తెలీదు పేదవాడికి పుట్టినా పేదవాడికి పెట్టినా పేదవాడిగానే వెళ్ళిపోతా అంతేగాని దీనికి ఇరవై నాలుగు గంటలు ఏం ఏం చేసినా జగన్మోహన్ రెడ్డిని వీళ్ళందరూ ఒకటి అయినారు ప్రజలు రేపు నిర్ణయిస్తారు జగన్మోహన్ రెడ్డి ఒకటే అన్నాడు నేను మంచి మీకు చేస్తుంటే నా నాకు ఓటు వేయండి ఆ మాట ఇంతవరకు ఇండియా కాదు ప్రపంచంలో ఎవడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ లేదా అమెరికా వాళ్ళు కూడా ఈ మాట అనలా జగన్ ధైర్యంగా చెప్తున్నాడు నేను మీకు ఏదైనా చేస్తుంటే నాకు సాయం చేయండి అది డెబ్బై ఏడు సంవత్సరాలు పేదవాళ్ళు తలరత్తులు మార్చే కార్యక్రమం తీసుకుని వచ్చాడు ఆ పేదరికం ఎట్ట పోవాలంటే విద్యతో పోవాలనుకున్నాడు హెల్త్ పరంగా అప్పులు కాకూడదు మరి మహిళల పరంగా వాళ్ళు చేసిన అప్పు తీరుస్తున్నారు రైతుల రుణాలు విమృద్ధి చేస్తున్నాం ఇళ్ళు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చి ఇండ్లు కట్టిచ్చు ఏమి వీళ్ళు కడుపు ఈ డెబ్బై సంవత్సరాలు ఇటువంటి పథకాలు ఎవరు తీసుకుంటారు ఇదే పవన్ కళ్యాణ్ ఎవరిని చూసినాడండి పవన్ కళ్యాణ్ మతాన్ని రెచ్చగొడుతున్నాడు కులాన్ని రెచ్చగొడుతున్నాడు కుల పిచ్చి మత పిచ్చి తప్ప పార్టీకి ఇంకేమైనా పిచ్చి ఉందా పవన్ కళ్యాణ్ చంద్రబాబుని అశ్వాసన తిట్టలేదా అదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు మళ్ళీ ఈ రోజు ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవట్లేదా దీన్ని నన్ను అడిగిస్తే ఏం చేయాలా మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్త